దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూడండి. కొన్ని ముఖ్యమైన విషయాల గురించి చెప్పడం జరిగింది, మిస్ అవ్వకుండా చూడండి. అలాగే వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియోలో నేను నా ఛానల్ గురించి ఒక అప్డేట్ ఇస్తున్నానండి. మొన్న ఒక వీడియో చేశాను కదా, యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చాను ఫ్రాంక్ వీడియో చేశాను కదా. సో ఇప్పుడు ఏంటంటే అసలు నా ఛానల్ మానిటైజ్ అయిందా లేదని చాలామంది అడుగుతున్నారు. ఆ వీడియో చేసిన తర్వాత వాళ్ళకి డౌట్ క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. ఛానల్ అయితే మానిటైజ్ అయిపోయిందండి. మానిటైజ్ అయిపోయి యాడ్స్ కూడా ఆన్ చేసుకున్నాను. కొంతమంది ఏమో అవ్వలేదు ఫ్రీ యాడ్స్ అనుకుంటా అని చెప్తున్నారు. సో అలా కాదు, ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది. కాకపోతే ఫస్ట్ పేమెంట్ రావాలంటే మనకి యూట్యూబ్లో హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవ్వాలి. హండ్రెడ్ డాలర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో అప్పుడే మనకి యూట్యూబ్ నుంచి పేమెంట్ వస్తుంది. సో హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ కరెక్ట్గా హండ్రెడ్ అవ్వాలని లేదు, మనం హండ్రెడ్ దాటి ఇన్ని డాలర్స్ అయితే అన్ని అంత అమౌంట్ మనకి యూట్యూబ్ అనేది మన అకౌంట్లో క్రెడిట్ చేస్తుంది. సో ఒక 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 డాలర్ వాల్యూ వచ్చేసి మనకి ఇండియన్ కరెన్సీలో ఎయిటీ సెవెన్ రూపీస్ ఎంత ఉంది. అలాగే మనం ఎన్ని డాలర్స్ ఎర్న్ చేసుకుంటే అంత అమౌంట్ అయితే మన అకౌంట్లోకి అయితే వస్తుంది. సో నా ఛానల్ అయితే మాత్రం మానిటైజ్ అయిపోయిందండి. కేవలం నాలుగు నెలల్లోనే నా ఛానల్ని ఎలా డెవలప్ చేసుకున్నానంటే కొన్ని టిప్స్ చెప్తాను నేను. అది మాత్రం చాలా ఈజీగా అయ్యే పని కాదండి. మనం ఎంత కష్టపడి వీడియోస్ చేసామో మాత్రం ఈ స్థాయి ఈరోజు ఈ స్థాయిలో నిలబడింది నా ఛానల్. అంటే ఖచ్చితంగా డైలీ ఒక వీడియో అప్లోడ్ చేయాల్సిందే. అంటే కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు మాత్రం రోజుకి ఒక వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేయాల్సిందే. అప్పుడే మన వీడియో అనేది యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది, వైరల్ అవుతాయి వీడియోస్. ఏదో వారానికి ఒక వీడియో అంటే పెద్ద ఛానల్స్ వాళ్ళు వాళ్ళకి సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళు వారానికి కాదు రెండు వారాలు ఒక వీడియో పెట్టినా కానీ వైరల్ అయిపోయింది. మన ఏంటంటే స్టార్టింగ్లో కొత్త ఛానల్ కాబట్టి ఖచ్చితంగా రోజుకి ఒక వీడియో లేదా ఒక షార్ట్ వీడియో ఒక లాంగ్ వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేసుకోవాలి. అప్పుడే మనకు వైరల్ అవుతాం, మన ఛానల్ కూడా క్లిక్ అవుద్ది. పెద్ద ఛానల్ వాళ్ళ వాళ్ళని ఫాలో అవుతుంటే వాళ్ళకి సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ వాళ్ళ లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి ఓపెన్ చేస్తారు, చూస్తారు, వ్యూస్ వచ్చేస్తాయి. మనకు అలా కాదు కదా, సబ్స్క్రైబర్ అనుకుంటే ఐదు వందలు వంద రెండు వేలు ఉంటాయి సబ్స్క్రైబర్స్. సో వాళ్ళందరికీ కూడా నోటిఫికేషన్ వెళ్ళిద్దని లేదు. ఇంకో విషయం ఏంటంటే మనకి సపోజ్ ఒక పదివేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ సబ్స్క్రైబర్స్లో తొమ్మిది వేల మంది మనం షార్ట్ వీడియోస్ ద్వారానే వచ్చారు. ఆ తొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్స్ షార్ట్స్తో వచ్చారు అనుకుందాం. ఇప్పుడు మనం వీడియో పెట్టగానే నోటిఫికేషన్ తొమ్మిది వేల మందికి వెళ్ళదు. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ సబ్స్క్రైబ్ మాత్రమే చేసుకుంటారు, మన ఛానల్ని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయరు. ఎందుకంటే వాళ్ళు షార్ట్స్ స్క్రాల్ చేసేటప్పుడు మన వీడియో వాళ్ళకి వెళ్ళింది, మన షార్ట్ వీడియో షార్ట్ వీడియో వాళ్ళకి వెళ్ళినప్పుడు ఆ వీడియో వాళ్ళకి నచ్చింది, సబ్స్క్రైబ్ చేశారు. కానీ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడానికి షార్ట్స్లో కుదరదు కదా, వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి స్క్రాల్ చేసేస్తారు పైకి. ఏదో బాగా ఇంట్రెస్ట్ పెట్టి చూసినట్టయితే కొంచెం ఛానల్ పేజ్ ఓపెన్ చేసి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటారు. కానీ చాలా వరకు మాత్రం బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోరు మన ఛానల్కి. ఓన్లీ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి స్క్రాల్ చేసేస్తారు పైకి. అందుకనే మన వీడియోస్ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళవు. ఒకవేళ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు షార్ట్స్తో వచ్చినా లాంగ్ వీడియోస్తో వచ్చినా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ కానీ ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకుంటే మన వీడియోస్ మొత్తం వాళ్ళకి ఖచ్చితంగా నోటిఫికేషన్ వెళ్తుంది. మనకి సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నా కానీ వ్యూస్ రాకపోవడానికి మెయిన్ కారణం ఇదే. ఏంటంటే వాళ్ళు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోకపోవడమే మనకి రీచ్ రాకపోవడానికి కారణం. వాళ్ళు కనుక బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే యూట్యూబ్లో జస్ట్ మూడు వేల సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకు కూడా మ్యాక్సిమం ఎవ్రీ వీడియోకి ఖచ్చితంగా two K videos two K views ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే వాళ్ళు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోలేదు కాబట్టి వ్యూస్ కూడా తక్కువ వస్తున్నాయి, మన వీడియోస్కి నోటిఫికేషన్ కూడా వాళ్ళకి వెళ్ళట్లేదు. ఇంకో విషయం ఏంటంటే మనం యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత కొంతమంది తెలియక వాళ్ళ ఫోన్లోనే ఆ వీడియోని పదే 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 ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. అలా చూడకూడదు. మీరు ఏ మొబైల్లో అయితే క్రియేట్ చేసి వీడియోస్ చేస్తున్నారో అదే మొబైల్లో మీ వీడియోస్ ఒకసారి చూసుకోండి తప్ప, అలా కాకుండా పదే పదే వీడియో చూస్తే వాచ్ అవర్స్ పెరిగిద్దేమో, ఇలా వ్యూస్ పెరుగుతాయేమో అని కొంతమంది తెలియక అలా ఓపెన్ చేస్తుంటారు. అలా ఓపెన్ చేయకూడదు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఓన్ కంటెంట్ వీడియోస్ చేయండి. వేరే వాళ్ళ కంటెంట్లో పెట్టుకున్న వీడియోలు అంటే కొంతమంది రీమిక్స్ షార్ట్స్ రీమిక్స్ చేసుకోండి, పర్వాలేదు రీమిక్స్ చేసుకోవచ్చు. అలా కాకుండా వాళ్ళు చేసిన వీడియో క్లిప్పే మీ వీడియోలో పెట్టేసుకుంటున్నారు. అలా చేయడం ఒకవేళ వాళ్ళు కానీ ఆ వీడియో చూసి స్ట్రైక్ వేసిందంటే వాళ్ళు స్ట్రైక్ వేయడానికి వాళ్ళకి అధికారం ఉంటుంది, ఎందుకంటే అది వాళ్ళ వీడియో కాబట్టి. సో వాళ్ళు కానీ వీడియో చూసి మీ ఛానల్ స్ట్రైక్ కానీ వేసారంటే మీరు ఎంత ఇన్ని రోజుల నుంచి పడిన కష్టం మొత్తం వృధా అయిపోద్ది. సో మీరు మీ ఓన్ కంటెంట్తోనే చేయండి. లేట్గా సక్సెస్ వచ్చినా కానీ సక్సెస్ మాత్రం ఖచ్చితంగా వచ్చింది. వేరే వాళ్ళ వీడియోస్ వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అని మీరు కూడా వాళ్ళ ఛానల్ ఏం జరిగిద్దో మీకు తెలియదు కదా. సో వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అనేది కాకుండా మీరు మీ ఓన్ కంటెంట్తో వీడియో చేసుకుంటూ వెళ్ళండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. లేట్ అవ్వచ్చు, ఎందుకంటే ఓన్ కంటెంట్ కాబట్టి జనాల్లో రీచ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. టైం పట్టినా ఖచ్చితంగా సక్సెస్ అవుద్ది. సో మీరు ఓపికతో వీడియోస్ చేసుకోండి, అంతేగాని వాళ్ళ వీడియోస్ వీళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మీరు పెట్టుకుని చేస్తే మాత్రం వాళ్ళు స్ట్రైక్ వేస్తే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్న కష్టం మొత్తం వృధా అయిపోయినట్లే. రీమిక్స్ చేసుకోవచ్చు, ఎందుకంటే యూట్యూబే మనకు ఛాన్స్ ఇచ్చింది రీమిక్స్ చేసుకోవచ్చు అని. రీమిక్స్ చేసుకోండి. షార్ట్స్ అప్లోడ్ చేసేటప్పుడు దాంట్లో మ్యూజిక్ పెట్టుకోండి, కానీ డైరెక్ట్గా అవి వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు మాత్రం ఎడిటింగ్లో మ్యూజిక్ అనేది పెట్టమండి. పెడితే మాత్రం ఖచ్చితంగా క్లైమ్స్ స్ట్రైక్స్ ఏ ఒకటి వస్తాయి కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి మన వ్యూ వీడియోకి వ్యూస్ పెరగాలంటే మెయిన్ తమ్నేల్ ఇంపార్టెంట్. తమ్నేల్ మనం ఎంత మంచిగా చేసుకుంటే వ్యూస్ కూడా అంత మంచిగా వస్తాయి. సో తమ్నేల్ క్రియేట్ చేసుకోవడానికి మనకి చాలా వెబ్సైట్లు ఉన్నాయి, యాప్స్ ఉన్నాయి. సో ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఏమైనా తమ్నేల్స్ బాగా క్రియేట్ చేసుకోవడం ఎలా తెలియకపోతే ఒకసారి నా కాంటాక్ట్ అవ్వండి. నా జీమెయిల్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను లింకు. సో డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి జీమెయిల్లో నాకు మెసేజ్ చేయండి, లేదా ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ లింక్ వచ్చేసి ఛానల్ బయోలో ఉంది.
ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసినా కానీ నేను కాంటాక్ట్ అవుతాను. నెక్స్ట్ వచ్చేసి వీడియోకు ట్యాగ్స్. మన వీడియోస్ వైరల్ అవ్వాలంటే వీడియోస్కి ట్యాగ్స్ కూడా చాలా అవసరం. మనం ఏ వీడియో అయితే చేస్తున్నామో దానికి సంబంధించిన ట్యాగ్స్ మాత్రమే పెట్టాలి. వేరే ట్యాగ్స్ ఏ ట్యాగ్స్ పెడితే మాత్రం వీడియో అనేది వైరల్ వైరల్ కాదు. యూట్యూబ్ దేనికి సజెస్ట్ చేయాలో కూడా కన్ఫ్యూజ్ అయిపోయి రీచ్ అనేది తగ్గిపోతుంది. సో ఇప్పుడు మీరు బిర్యానీ కుక్ చేశారు, బిర్యానీకి సంబంధించిన ట్యాగ్సే ఇచ్చుకోండి, అంతేగాని మటన్ mutton fish prawns fishing చేస్తే ఎక్కువ వ్యూస్ వస్తాయని చెప్పి బిర్యానీకి కూడా ఫిషింగ్ ట్యాగ్స్లో పెట్టారనుకో, అలా ఇస్తే యూట్యూబ్ కూడా ఎలా రికమెండ్ చేయాలనేది కన్ఫ్యూజ్ అయిపోయి వీడియో అనేది అక్కడ ఆగిపోద్ది. సో మీరు ఏ వీడియో చేస్తున్నారో ఆ వీడియోకి సంబంధించిన ట్యాగ్స్ ఇచ్చుకుంటే వ్యూస్ పెరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి మీరు వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఎక్స్టర్నల్ సైట్స్ అంటే మీ జీమెయిల్, మీ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా కొంచెం షేర్ చేసుకుంటూ ఉంటే మీకు సబ్స్క్రైబర్స్ పెరిగే అవకాశం ఉంటుంది. మీకు యూట్యూబ్ పరంగా కూడా మీకు పరిచయాలు, కొత్త పరిచయాలు వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు. సో మీరు యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన వెంటనే షేర్ చేయమాకండి. ఒక హాఫ్ డే అయిన తర్వాత మీరు పెట్టిన వీడియోని ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్లో కానీ షేర్ చేసుకుంటే మీకు సబ్స్క్రైబర్స్ కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీ ఛానల్ క్రియేట్ చేసినప్పుడు మీరు కేటగిరీ అనేది కూడా కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఏ టైప్ వీడియోస్ చేస్తున్నారో ఆ వీడియోస్కి సంబంధించిన కేటగిరీస్ పెట్టుకొని ఎవ్రీ వీడియో కూడా అదే కేటగిరీలో పోస్ట్ చేసుకుంటే మీకు రీచ్ అనేది ఇంకా త్వరగా వస్తుంది. సో నా ఛానల్ సక్సెస్ అవడానికి కొన్ని టిప్స్ అయితే నేను పాటించాను, అవే కూడా ఇప్పుడు నేను మీకు చెప్పాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో లేదా జీమెయిల్లో రెండు ఎక్కడ మెసేజ్ చేసినా పర్వాలేదు, నేను రెస్పాండ్ అవుతాను. మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను. సో మీరు చేయాల్సిందల్లా కూడా నాకు ఒక హెల్ప్ ఏంటంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ చూడండి. మీకు ఛానల్ పెట్టే ఉద్దేశం మీలో సీరియస్గా ఉంటే నాకు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇన్స్టాగ్రాము, జీమెయిల్ ఈ రెండిట్లోనే కాంటాక్ట్ అవ్వండి. ఫేస్బుక్లో అయితే వద్దు, ఓన్లీ జీమెయిల్, ఇన్స్టాగ్రామ్ మెసేజ్ చేయండి. నేను ఏ టైం ఎనీ టైం రెస్పాండ్ అవుతాను. మీకు ఏ హెల్ప్ కావాలని చేస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.